మీనరాశి టారో కార్డ్ ప్రెడిక్షన్స్ చూద్దాము. మీనరాశికి సంబంధించి కోర్ట్ కేసెస్లో కోర్ట్ కేసెస్ కానివ్వండి, పోలీస్ కేసెస్లో కానివ్వండి, ఎవరైనా మీ ప్రమేయం ఉన్నా లేకపోయినా ఆ సమస్యలతో, కోర్టు చికాకులతో, పోలీస్ కేసెస్తో ఇరుక్కుపోయి దాని నుంచి బయటపడలేక ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా ఈ మంత్లో దాని నుంచి మీకు మంచి రిలాక్సేషన్ వస్తుంది. అంటే మేబీ కేసు వాపస్ తీసుకోవడమో లేకపోతే పెట్టిన కేసెస్లో మీకు విన్నింగ్ సిచ్యువేషన్స్ అనేవి అనుకూలంగా ఉండటం వల్లనో తెలియదు కానీ ఖచ్చితంగా మీకు న్యాయం జరుగుతుంది, దాని నుంచి మీరు బయటపడగలుగుతారు. అదైతే ఖచ్చితంగా గుడ్ న్యూసే. కానీ రిలేషన్షిప్లో లవ్లో ఉన్న వాళ్ళు మరీ ముఖ్యంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ లైఫ్కి సంబంధించిన సీక్రెట్స్ తెలుసుకోవటం వల్ల కానివ్వండి, కొన్ని ఈగోయిస్టిక్ నేచర్ వల్ల కానివ్వండి, మిస్అండర్స్టాండింగ్స్ వల్ల కానివ్వండి, ఫినాన్షియల్ ట్రాన్సాక్షన్స్ వల్ల కానివ్వండి, అధిక ఖర్చుల వల్ల కానివ్వండి, ఇద్దరు లవర్స్ మధ్యలో కానివ్వండి, దాంపత్య జీవితంలో ఉన్న వాళ్ళ మధ్యలో కానివ్వండి, విపరీతమైన గొడవలు జరిగే అవకాశం కనిపిస్తుంది. రిలేషన్లో ఉండి ఇష్టం లేక, ఓ పక్క విడిపోలేక, చాలా రోజుల నుంచి ఒక మెంటల్ టార్చర్ అనుభవిస్తూ ఉండలేక, బ్రతకలేక, మేబీ ఇంకా ఇలాగే ఉంటే నేను చచ్చిపోతానేమో ఈ రిలేషన్షిప్లో, దీని నుంచి బయటకు వచ్చేయాలి, ఇన్ని రోజులు ఓపిక పట్టాను, ఒక చేంజ్ కోసం వెయిట్ చేశాను అని చెప్పి చాలామంది ఇన్ని రోజుల నుంచి ఒక సిచ్యువేషన్లో పిల్లల వల్ల డెసిషన్ తీసుకోలేకనో, పేరెంట్స్ వల్ల డెసిషన్ తీసుకోలేకనో, లేకపోతే విడిపోయిన తర్వాత ఫినాన్షియల్గా మీరు మీ పిల్లలతో పాటు మీ లైఫ్ని హ్యాపీగా లీడ్ చేయగలుగుతానా చెయ్యలేనా అనే సందేహాలతో కావచ్చు, ఇలా రకరకాల ట్రాన్స్లోకి వెళ్ళిపోయి, లేకపోతే రకరకాల సమస్యలతో రకరకాల ఆలోచనలో ఉండి ఇరుక్కుపోయి దాని నుంచి బయటపడలేక ఏం చేయాలో తోచక సిచ్యువేషన్లో నుంచి బయటపడి ఇప్పుడు డెసిషన్ తీసుకుందాము అని అనుకుని కూడా ఒక కన్ఫ్యూజన్లో ఉంటారు. డెసిషన్ తీసుకోవాలా వద్దా, తీసుకుంటే ఎలాంటి పరిణామాలు ఎదురవుతాయి, నేను ఎదుర్కోగలనా లేదా, ఎదుర్కొన్న లైఫ్లో ఎలా ముందుకు వెళ్ళగలను, నా సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఏంటి, నేను ఏం చేయగలుగుతాను, నా రెస్పాన్సిబిలిటీస్ ఏంటి, ఇలా ప్రతి విషయంలోనే ఒక పార్ట్నర్షిప్లో ఉండాలా లేదా, లేకపోతే పేరెంట్స్కి భారం అవుతున్నాము ఏం చేయాలి, ఇలా రకరకాల ఆలోచనలతో ఏదైనా కావచ్చు. ఒక థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ వల్ల వచ్చిన ప్రాబ్లమ్స్ వల్ల కావచ్చు, ఫినాన్షియల్ ట్రాన్సాక్షన్ వల్ల అధికమైన ఖర్చుల వల్ల కావచ్చు, ఎలా అయినా సరే రిలేషన్షిప్లో రకరకాలైనటువంటి రీజన్స్తో ఒక మెంటల్ టార్చర్ అనుభవిస్తూ లైఫ్ లీడ్ చేస్తున్న వాళ్ళు ఒక డెసిషన్ తీసుకోవాల్సిన సందర్భం వచ్చింది. అది కూడా ఒక ప్రెషర్లో ఉండి, ఒక తీసుకోలేని సిచ్యువేషన్లోనే ఉండి డెసిషన్ తీసుకోవాల్సిన సందర్భం ఎదురవుతుంది. ఖచ్చితంగా ఇక్కడి నుంచి మీ మార్పు మొదలవుతుంది అని భావించి డెసిషన్ తీసుకుని లైఫ్కి ముందుకు ముందుకు వెళ్ళండి. ఏది మంచిదో అదే డెసిషన్ తీసుకోండి. ఈ రాశిలో ఉన్న ఆడవాళ్ళకి బాగా కలిసి వస్తుంది. పొలిటికల్గా ఉన్న వాళ్ళకి మంచి మార్క్కి రీచ్ అవుతారు. యాక్చువల్గా అందరి దృష్టిని ఆకర్షిస్తారు మీ చేతలతో, మీ మాటలతో, మీ వృత్తికి మీరు న్యాయం చేస్తూ చాలా ఒక పవర్ఫుల్ వ్యక్తిగా, అందరినీ శాసించే వ్యక్తిగా, అందరినీ అట్రాక్ట్ చేసే వ్యక్తిగా ఉంటారు. ఇకపోతే సిన్సియర్ లవ్ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు వాళ్ళ ప్రేమని పెళ్లి వరకు తీసుకెళ్ళాలి అని చెప్పి చేస్తున్న ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి. లక్ బాగా ఫేవర్ చేస్తుంది.
శాలరీ ఇంక్రిమెంట్స్, ట్రాన్స్ఫర్స్ కానివ్వండి, onsite opportunities, promotions, career change, job change, వీటన్నిటిలో కూడా లక్ అనేది ఫేవర్ చేస్తుంది. మీరు అనుకున్న స్థాయికి ఖచ్చితంగా రీచ్ అవుతారు. కొన్ని లేట్ అయినప్పటికీ కూడా ఖచ్చితంగా మీ లైఫ్లో జరిగి తీరుతాయి. All the best.